ఏయ్, నీవెవరు? నన్ను నన్నుగా ఉండనీయకుండా నాలో నుంచి నన్నే దూరం తీసుకెళ్తున్నావు. నిశ్శబ్దం పేరుతో మాటలు దోచుకున్నావు. నీ నీడలోనే నా రూపం మాయమైంది. అద్దంలో నిల్చుంటే పరాయి చూపు నా కళ్ళలోనే నాకు అన్యత్వం కనిపిస్తుంది. నడిచిన దారులన్నీ నావి కావు అనిపించి, నిలిచిన చోటే శూన్యం మాట్లాడుతుంది. ఒక్కప్పుడు కలలతో నిండిన హృదయం ఇప్పుడు భయంతో మూసుకున్న గది అయింది. ఎక్కడ జారిపోయాను నేనిలా? ఎప్పుడు పోయింది నా స్వరం, నా నమ్మకం? నన్ను నాలోనే అతిథిగా మార్చినవాడా, నా శ్వాసల్ని లెక్క పెట్టేంత సమయం ఉంది ఇప్పుడు, కానీ జీవించడానికి ధైర్యం ఎక్కడ పోయింది? కాలం నన్ను దాటిపోయిందా, లేదా నేనే నన్ను వదిలేశానా? ప్రతి ఉదయం ఒక ప్రశ్నగా మొదలై, ప్రతి రాత్రి ఓటమిగా ముగుస్తోంది. చేతుల్లో ఉన్న వెలుగును చూడలేక దూరంలోని నక్షత్రాల్ని అడుగుతున్నాను. నిజం ఇంత దగ్గరలోనే ఉన్నా ఎందుకు నేను నన్ను చేరలేకపోతున్నాను? నాలోనే ఎక్కడో ఇంకా నేనున్నానా? ఈ చీకటి చివర వెలుగు ఉందా? ఒక్కసారి నన్ను నేను పిలిస్తే నేను తిరిగి వస్తానా ఈ దారిలో? పేర్లు, పాత్రలు, భయాలన్నీ వదిలి నిజమైన నేనై మళ్ళీ పుట్టగలను. నన్ను నన్నుగా మారనివ్వకుండా ఆపుతున్నావు. ఒక్క సమాధానం చాలు నాకు.
నన్ను తిరిగి నాకే అప్పగించు.